186వ నామం నిరపాయాయై నమః. నిరపాయ అంటే అపాయములు లేనిది. తన సంతతిని అంటే మనమే కదా, ఆమె సంతతి అంటే ఎవరు? మనమే కదా. తన సంతతిని అపాయాల నుండి కాపాడే జగజ్జనని అమ్మవారు. మనకు కలిగినటువంటి అపాయాలు, మనకు కలిగిన అపాయాలు ప్రమాదాలే తెలుస్తాయి కానీ ఆ తొలగిన అపాయాలు ప్రమాదాలు తెలియవు. అమ్మవారు వెనక ఉండి తన సంతతిని రక్షించుకుంటూనే ఉంటుంది. ఆవిడకు అపాయాలు ప్రమాదాలు ఉండవు. అమ్మవారి లాగానే నిండు ప్రేమ కలిగిన వారికి కూడా అవి ఉండవు. అపాయం అంటే ఎడబాటు అని అర్థం కూడా ఉంది. అమ్మవారికి అయ్యవారితో ఎప్పుడు ఎడబాటు ఉండదుగా, వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. అయ్యవారు విషం తిన్నా కూడా అమ్మవారి మాంగళ్య బలం ఏ అపాయమో వాటిల్లకుండా చేసింది. మానసికంగానే కాదు భౌతికంగా కూడా ఒకళ్ళ శరీరాల్లో ఒకళ్ళు ఇమిడిపోయిన అర్ధనారీశ్వరులు కదా వాళ్ళు. వాళ్ళకి ఎడబాటు ఎందుకు వస్తుంది? ఈ నామాన్ని జపిస్తే ఎడబాటులు ఉండకుండా అమ్మవారు రక్షిస్తుంది. అంటే అమ్మవారికి ఈ నామానికి అర్థం ఏమిటి? ఏ అపాయము లేనిది, అయ్యవారితో ఎప్పుడు ఎడబాటు లేనిది అని అర్థం. అమ్మవారు రక్షిస్తుంది అంటే గుర్తుకొచ్చింది అపాయం నుండి. నిన్ననే మనకు తెలిసినటువంటి శంకరనారాయణ గారు వారి కుమారుడికి షాపింగ్కి వెళ్ళి వస్తూ ఉంటే అమెరికాలో చాలా ఘోర ప్రమాదం జరిగింది. ఆ కారు మంటల్లో ఎగిసిపోయి లోపల ఉండిపోయాడు షాపింగ్ చేసి వస్తూ ఉంటే. అదే సమయానికి వెనక ఒక స్త్రీ కారులో వస్తుందిట. అయ్యో, ఆ మంటల్లో పడి ప్రమాదానికి గురవుతున్న తను చూసి అయ్యో అయ్యో నా కారులోనేమో దిగి వెళదామంటే పిల్లలు ఉన్నారట. ఎలాగప్పని వెంటనే ఆవిడ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ సోషల్ మీడియాలో అది చేసిన వెంటనే అక్కడికి చాలామంది అక్కడ ఉన్నటువంటి సామాన్యులంతా వచ్చి అక్కడున్న చుట్టూ ఉన్న జనం అతను ఆ మంటల్లో నుంచి బయటికి తీసి కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేస్తే, నిన్న కూడా మాట్లాడారు ఆయన, జాయిన్ చేస్తే ఇప్పుడు ఆ గాయాలన్నీ రోజు రోజుకి మానుతూ ఆ బర్న్స్ కాలిన గాయాలు అక్కడక్కడ బోన్స్ విరిగిపోతే వాటన్నింటినీ కూడా సరిచేసి ఇప్పుడు నెమ్మదిగా కోలుకుంటున్నాడమ్మా అని చెప్పారు. మరి ఎవరు రక్షించారు అతన్ని? ఆయన నిరంతరము అమ్మవారి సేవలో ఉంటూ, శంకరనారాయణ గారు ఎప్పుడూ కూడా ఆయన భగవత్ సేవలో ఉంటూ ఇతరులకు మంచి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ అర్ధనారీశ్వరులు ఇద్దరు కూడా ఆయనలో ఉన్నారు కాబట్టి ఆ బిడ్డను కాపాడగలిగింది. ఎవరు? ఆ వెనకమాల కారులో ఆ సమయానికి ఆ అమ్మాయి రావడం ఏమిటి, ఆవిడ తెలియజేయడం ఏమిటి, గుంపుగా వచ్చి ఆ పిల్లవాడిని కాపాడటం ఏమిటి?
వాళ్ళంతా ఎవరు? ఒక రకంగా ప్రమద గణాలైనా అనుకోవాలి కదా. ఒక గణాల రూపంలో వచ్చేసారట నాన్న, చాలా ఆశ్చర్యకరంగా. అమ్మా నిజంగా మిరకిల్ ఏమిటమ్మా, భగవంతుడిని నమ్ముకుంటే మనల్ని ఎలా రక్షిస్తాడనే దానికి ఇది గొప్ప నిదర్శనం అంటూ చెప్పుకొచ్చారు ఆయన. ఇప్పుడు అదే గుర్తొచ్చింది నాకు. అమ్మవారి యొక్క 187వ నామం నిరత్యయాయై నమః. నిరత్యయ అంటే అతిక్రమింప వీలు లేనిది అని అర్థం. అమ్మవారు సర్వాంతర్యామిని కాబట్టి ఎవరు ఎక్కడ రహస్యంగా అతిక్రమించి ప్రవర్తించలేరు. ఒకవేళ ప్రవర్తించిన ప్రతిఫలంగా శిక్షింపబడక తప్పదు. వాయువంతటి వాడు కూడా తన ధర్మాన్ని నిర్వర్తించకపోతే ఈ మహారాజ్ని ఏ శిక్ష విధిస్తుందో అని వీస్తూ ఉంటాడట. అందుకే గాలి నిరంతరము మనకు వీస్తూ ఉంటుంది కదా అమ్మవారికి భయపడి. అలాగే సూర్యుడు, అగ్ని మొదలైన వారందరూ కూడా వారి వారికి కేటాయించిన విధులు నిర్వహిస్తూనే ఉంటారట. అత్యయము అనే పదానికి వినాశము లేదా అంతము అనే అర్థం కూడా ఉంది. విశ్వంలో అంతమే కాదు, అంతరం కూడా లేనిది అమ్మవారు, అంటే గ్యాప్ కూడా లేనిది అని అర్థం. అంటే ఇక్కడ ఏమిటంటే నిరంతరత్వం అనే నేపథ్యం మీద ఏకాంతరత్వం అనే లక్షణం కలది అని నామానికి అర్థంగా కూడా చెప్పుకోవచ్చు. అతిక్రమింప వీలు లేనిది. ఇప్పుడు ఏదో చెప్పినట్టుగా మనం ప్రార్థిస్తూ ఉంటే అమ్మవారు వింటున్నది అనే విశ్వాసం మనలో ఉన్నప్పుడు, మనం ధర్మాన్ని అతిక్రమిస్తున్నప్పుడు కూడా అమ్మవారు చూస్తోంది అనే విశ్వాసం కూడా ఉండాలిగా. పిల్లు పాలు తాగుతూ తను చూడటం లేదని అనుకున్నట్టుగా ఉంటుంది కదా. కాబట్టి మనం అన్ని అమ్మవారు అన్నీ చూస్తుంది, సర్వజ్ఞాస్త్రాలు అని అనుకుంటున్నప్పుడు మరి మనం చేసే తప్పులను కూడా చూస్తుంది, శిక్షిస్తుంది అనేది భావన మనకి ఎందుకు కలగడం లేదు? అక్కడే మనం భ్రాంతిలో పడిపోతూ ఉంటాం, ప్రమాదాలు. నిరత్యయ అంటే నిరంతరత్వం అనే నేపథ్యం మీద ఏకాంతరత్వం అనే లక్షణం కూడా కలిగింది.